మార్వాడి గో బ్యాక్ అనే నినాదం అనేది ఎంతవరకు కరెక్ట్? అసలు ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలతోటి హిందువుల మధ్య చిచ్చులు పెట్టేటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు కొంతమంది మత విద్వా విధ్వంసాన్ని సృష్టించేటువంటి వాళ్ళు?
ఇది ఒకటి పెద్ద జిహాద్. ఇది జిహాదీ మిషనరీ ప్లస్ దేశద్రోహి is equal to ఆ తమిళనాడు శాంసన్ ఒకటే మనిషి. ఆయన చేసే కుట్ర ఇది.
అంటే ఆయన తెలంగాణ వాది అని నేను అంటుండే, తెలంగాణ పుట్టిన తెలంగాణ రాష్ట్రంలో నేనున్నాను అని చెప్పేసి అంటున్నాను.
తెలంగాణలో పుట్టి తమిళనాడు శాంసంగ్ అయిపోయిన ఆయన తెలంగాణ మనిషి కాడైనా ఇప్పుడు ఆయన చేసే మార్వాడి అని ఇప్పుడు దళిత్ సమాజ్ని అంటున్నా ఆయన. నేను ఆయనకి ఒక ప్రశ్న అడుగుతా. ఒక వన్ ఇయర్ బ్యాక్ నాగరాజ్ అనే మా తమ్ముడు, దళిత్ తమ్ముడుని సరూర్ నగర్ నడి రోడ్డు మీద ముస్లిం చంపేశారు. ఆయన ఆయన తమ్ముడు తప్పు ఏంటి? ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు ఈ శాంసంగ్ శ్యామ్ రా వచ్చి ముస్లిం గోబ్యాక్ అనలేడు. ఒక దళిత్ని కొట్టి నెత్తి పొలదంగా అని ఒక పెద్ద కేసు పెట్టిండు, గోబ్యాక్ మార్వాడి అంటున్నాడు. అప్పుడు మా ముస్లిం గోబ్యాక్ ఎందుకు అనలే అనే ప్రశ్న నేను అడుగుతున్నా ఆయనకి. ఆయనకి సమాధానం చెప్పు అని చెప్పును. ఒకసారి ఆ నాగరాజ్ అమ్మాయిని కలిసి పోయి కలిసారా? ఆయన అక్కని కలిసారా? ఆయన భార్య ఆమె భార్య కలిసారా ఎప్పుడైనా? ఇలాంటి వెధవలకి ఇగ్నోర్ చేయండి ఫస్ట్.
ఎందుకు మరి ఈ విధంగా మార్వాడీల మీద అంత కక్షపూరితమైనటువంటి సంప్రదాయాల్ని తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద రుద్దుతున్నారని చెప్పేసి అంటున్నారు. తెలంగాణ వాళ్ళ మీద దాండియా అనే పదంతో దాండియా సంప్రదాయాన్ని రుద్దుతున్నారు అన్నారు. అంటే మార్వాడీలో కావచ్చు, హిందీలో కావచ్చు, దాండియా అంటే కోలాటం. తెలంగాణలో ఉండేటువంటి వాళ్ళు కోలాటం ఆడతారు, అక్కడ వాళ్ళు దాండియా అంటారు. ఒక ఓన్లీ భాషలో మాత్రమే తేడా తప్ప యాజ్గా గౌరవించుకున్నటువంటి లక్ష్మీ వ్రతం చేసుకున్నటువంటి లక్ష్మీదేవి వ్రతం చేసుకున్న దానికి సంప్రదాయంలో భాగమే తప్ప ఎవరు కూడా ఎవరిని ఒక రుద్దే ప్రయత్నం అయితే లేదు. కానీ ఈయన మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నాడు. దీనికి ఏమంటారు?
అట్లా ఏం లేదు. మార్వాడి అంటే total Sanatan Hindu Sanatani culture. Marwadi culture go back అన్నా కూడా హండ్రెడ్ క్రోర్స్ ఆఫ్ హిందూని గో బ్యాక్ అన్నట్టు. అయితే మార్వాడి అంటే directly or indirectly B J P voters, hundred percent B J P voters. ఇది ఆపోజిషన్తో కలిసి జిహాదీ మిషనరీతో కలిసి మార్వాడికి దెబ్బ దెబ్బ కొట్టి వాళ్ళకి ఏ విధంగా అయినా భయపెట్టాలి అని ఉద్దేశంతో చేస్తున్న ఇది కుట్ర. ఎందుకంటే ఇప్పుడు చూడండి, గౌరక్షలో మార్వాడీస్, పూజలో మార్వాడీస్, ఏమైనా బాబాయిలకి పెద్ద కథ కథ చేవాళ్ళు, యజ్ఞం చేవాళ్ళు మార్వాడీస్. అలాగే ఏ వాళ్ళు ఏం మతకి ఏం చెప్పరు, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ టోటల్లీ బిజినెస్లో ఉంటారు. టెన్ మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ టెన్ దాకా వాళ్ళు బిజినెస్లో ఉంటారు. వాళ్ళు ఏ ప్రపంచంలో ఓరు. ఏ ఒకటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు టోటల్ హిందూ కట్టర్ సనాతని ఉంటారు. అందుకోసం వాళ్ళకి ఇట్లా ఇట్లా చేసి ఒక కుట్ర అంతే.